మేడం.
గ్లామర్ ఏం తగ్గలేదు కదా?
లేదు మేడం.
చాలా మంది ఉన్నారు, గ్లిజరిన్.
మేడం.
పక్క జరుగు.
ఏంటంట? ఎలక్షన్ టైం కదా.
నమస్కారం అమ్మా.
ఆస్తి సంపాదనలో పడి మిమ్మల్ని అందరినీ మర్చిపోయాను. మీకు ఇచ్చిన హామీలు కూడా మర్చిపోయాను. మీరు నన్ను గెలిపిస్తే ఈ 10 ఏళ్లలో మీకు ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేస్తాను. నన్ను నమ్మండి, ఈసారి నేను గెలిస్తే మీకోసం ఏమైనా చేస్తాను.
ఆపు తల్లి నీ ముసలి కన్నీరు. ఓట్ల కోసం 2014 2019లో వచ్చి ఏడిచిన దొంగ ఏడుపులు సరిపోవా?
మగ్గం కార్మికుల కోసం కరెంట్ ఛార్జీలు తగ్గించమని జగన్ దగ్గర ఏడ్చింది లేదు. నగరి యువత ఉద్యోగాల కోసం ఏడ్చింది లేదు. గాలి నగరి కోసమో, చెరుకు రైతుల బకాయిల కోసమో, షుగర్ ఫ్యాక్టరీ తెరిపించే దానికో ఏడ్చింది లేదు. ఆపమని జబర్దస్త్ ఏడుపులు.
మా నగరికి 10 ఏళ్ల నుంచి పట్టిన దరిద్రాన్ని ఈ ఎలక్షన్ తో వదిలించుకుంటాం తల్లి.
వదిలించుకుంటాం.
గాలి గెలిపించుకుంటాం.
గాలి బాలన్ననే గెలిపించుకుంటాం.
ఓ అమ్మా, ఆ దొంగ ఏడుపులు కొన్ని మిగిల్చుకో. రేపు పొద్దున ఎలక్షన్లలో ఓడినాక బాగా పనికొస్తాయి.
పట్టర అరక అరెదున్నర మెరక, chandrababu ఉన్నాడు అన్నదాత వెనక. వెయ్యర ఉరక అరె నవ్వగ చెలక, అన్నదాత పథకమే మనకింకా వెన్నెముక. పట్టర అరక అరెదున్నర మెరక, chandrababu ఉన్నాడు అన్నదాత వెనక. ప్రతి ఏటా ప్రతి రైతుకు ఆర్థిక సాయం 20,000అందించుట చంద్రుని ధ్యేయం. నిరంతరాయ విద్యుత్తుతో సులువుగా సేద్యం, పాడికైన పంటకైన బీమాతోని అభయం. సాగునీటి ప్రాజెక్టులు కట్టే సామర్థ్యం, ఏదైనా ఎప్పుడైనా chandrababuకే సాధ్యం. పట్టర అరక అరెదున్నర మెరక, chandrababu ఉన్నాడు అన్నదాత వెనక. వెయ్యర ఉరక అరె నవ్వగ చెలక, అన్నదాత పథకమే మనకింకా వెన్నెముక.
chandrababuతోనే మన భవిష్యత్తుకు గ్యారంటీ.
ఇంటింటికి కుళాయంట, ఇది చంద్రుడి మాటంట. మంచి నీళ్లు మన ఇంట.
మన కోసమే బాబంట. బిందె నీళ్ళకెదురు చూసే బాధలింక లేవంట. భగీరథుడు బాబు వెంట గంగ తరలి వచ్చునంట. ఇంటింటికి కుళాయంట, ఇది చంద్రుడి మాటంట. మంచి నీళ్లు మన ఇంట, మన కోసమే బాబంట. పట్టిసీమ కట్టినోడు, పెట్టిన ఈ పథకం చూడు. పోలవరం నిలిపినోడు, ప్రతి ఇంటికి వరమిచ్చాడు. సీమ నేల తడిపినోడు, హామీ ఇస్తే ఆపేదెవడు? ఇంటింటికి కుళాయంట, ఇది చంద్రుడి మాటంట. మంచి నీళ్లు మన ఇంట, మన కోసమే బాబంట, మన కోసమే బాబంట.
chandrababuతోనే మన భవిష్యత్తుకు గ్యారంటీ.
భయం లేదు బాబుంటే భవిష్యత్తుకి గ్యారంటీ, తిరుగులేదు మాటంటే తెలుగుదేశం ష్యూరిటీ. భయం లేదు బాబుంటే భవిష్యత్తుకి గ్యారంటీ, మహాశక్తి తోడుంటే తొలగిపోదా చీకటి. 18 ఏళ్లు నిండిన ప్రతి స్త్రీకి 1500 ఆడబిడ్డ నిధిగా తెచ్చి అందించే ఆత్మగౌరవం. చదువుకునే ప్రతి బిడ్డకి ఏటా 15,000, ప్రతి తల్లికి వందనమంటూ చంద్రన్న తెచ్చెను పథకం. ఇంటి దీపం వెలిగించే ఇల్లాలికి ఓవరం, ఏడాదికి ఉచితం 3 గ్యాస్ బండ్ల బహుమానం. ఉచితంగా బస్సుల్లో ప్రతి మహిళకు ప్రయాణం. మహాశక్తి పథకంతో మారనుంది భవితవ్యం. మహాశక్తి ప్రతి మహిళకు స్ఫూర్తి, మన చంద్రన్న ఆశయ దీప్తి. మహాశక్తి ప్రతి మహిళకు స్ఫూర్తి, మన చంద్రన్న ఆశయ దీప్తి.
భవిష్యత్తుకు గ్యారంటీ, ఇది బాబు గ్యారంటీ.
నాగరాజు గారు వేసుకోండి.
బిత్తిరి బిత్తిరోడ తుగ్లక్నే మించినోడ కోడి కత్తి డ్రామలోడ కోట్లు నొక్కి బలిసినోడా.
నువ్వటంటి టంటి సైకో కాదు మావో, కడుపులో కత్తులున్న కంస మావా. నువ్వటంటి టంటి సైకో కాదు మావో, కడుపులో కత్తులున్న కంస మావా. ప్రత్యేక హోదా లేదు, పోలవరం యూజ్ లేదు, రాజధాని ఏదంటే రంగులేసి తీసినావురో. నువ్వటంటి టంటి సైకో కాదు మావో, నవ్వుతూ గోతులు తీసినక్క మావా. నువ్వటంటి టంటి సైకో కాదు మావో, నవ్వుతూ గోతులు తీసినక్క మావా.
పూర్తిగా మద్యాన్ని నిషేధిస్తాం.
సిపిఎస్ ను రద్దు చేస్తాం.
2,30,000 ఉద్యోగాలు రిలీజ్ చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా నేను మాట చెప్తా ఉన్నాను.
ఆ తర్వాత ఏంటి? కోటో.
మద్యం బ్యాన్ అన్నావు, సిపిఎస్ రద్దన్నావు, ప్రతి ఏటా జాబులంటూ మభ్య పెట్టి గెలిసినావురో. నువ్వటంటి టంటి సైకో కాదు మామో, నమ్మినోళ్లను ముంచే శకుని మామ. నువ్వటంటి టంటి సైకో కాదు మామో, నమ్మినోళ్లను ముంచే శకుని మామ. జగన్ మామ పాలనలో జాబులుండవు, జాబులుండవు, జాబులుండవు. కంసమామ కన్ను పడితే కొండలుండవు, కొండలుండవు, కొండలుండవు. సైకో మామ అడుగు పెడితే చెట్టులుండవు, చెట్టులుండవు, చెట్టులుండవు. తుగ్లక్ మామ తలుచుకుంటే తలలు ఉండవు, తలలు ఉండవు, తలలు ఉండవు. ఇల్లు కట్టుకుందామంటే ఇసుక ఉండదు, ఇంటి బయటకెళ్దామంటే రోడ్డులుండవు. ఇల్లు కట్టుకుందామంటే ఇసుక ఉండదు, ఇంటి బయటకెళ్దామంటే రోడ్డులుండవు. ఏదేమైనా గాని, ఏదేమైనా గాని, నై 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 నై, bye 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 bye. నువ్వొద్దు మాకు, నువ్వొద్దు మాకు, సైడ్ అయిపో సైకో రెడ్డి. నిన్ను నమ్మినందుకెట్టినావు ఎండుగడ్డే. నువ్వొద్దు మాకు, సైడ్ అయిపో సైకో రెడ్డి. నిన్ను నమ్మినందుకెట్టినావు ఎండుగడ్డే.